రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, Vijayawada Bandar road, very prime location. Ashok Nagar time hospital సమీపంలో బందర్ రోడ్ నుండి ఆరో బిట్ అనమాట. Twenty five years old, G plus one plus second ఫ్లోర్లో రేకుల షెడ్ ఉంది. నెలకి ముప్పై ఐదు వేలు అద్దెలు వస్తున్నటువంటి సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది సేల్కుంది. కింద రెండు పోర్షన్లు నాలుగు నాలుగు ఎనిమిది రూములు, ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమే, సెకండ్ ఫ్లోర్లో రేకుల షెడ్ ఉంది. నెలకి నెలకి దాదాపుగా ముప్పై ఐదు వేలు అద్దె వస్తుంది. బందర్ రోడ్డుకి అతి సమీపంలో, బందర్ రోడ్డు నుండి ఆరో బిట్ అనమాట. అశోక్ నగర్ టైం హాస్పిటల్ సమీపంలో వెరీ ప్రైమ్ లొకేషన్లో నెలకి ముప్పై ఐదు వేలు అద్దెలు వస్తున్నాయి. G plus one plus one building అనేది సేల్కుంది. గోడౌన్లకి, ఆఫీసులకి కమర్షియల్గా పనికొచ్చి సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట ఇది. నెలకి ముప్పై ఐదు వేలు అద్దె అయితే వస్తున్నాయి. కింద మరి ఒకసారి చెప్తున్నా, కింద నాలుగు రూములు ఒక పోర్షను, నాలుగు రూములు ఒక పోర్షన్, రెండు రూములు రెండు పోర్షన్లు ఎనిమిది రూములు అనమాట. ఈ రెండు పోర్షన్లు కూడా ఎనిమిది రూములు. పైన ఒక రెండు రూములతో కూడినటువంటి రేకుల షెడ్ ఉంది. మొత్తం టోటల్ థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది రెంట్ అనేది వస్తుంది. ఈ ప్రాపర్టీని చూడాలన్నా, ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు హైదరాబాద్ విశ్వనగరం, గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాల్లో మీరు ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు Hayath Nagar, Hyderabad, Telangana, Visakhapatnam, Ramakrishna junction. Thank you.